నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు doctor Bala Ganesh Vedati, so chief consultant surgeon. మనకి ఇండియాలో అంటే భారతదేశం డెవలప్ అవుతున్న కంట్రీ అని ఎలా చెప్పుకుంటున్నామో, మన యాన్సెస్టర్స్ మనకి ఇచ్చిన సాంప్రదాయాలు లేదా ఒక నమ్మకాల్ని ఆ లాజిక్స్ అర్థం చేసుకోకుండా వాటిని మనం కొన్ని మూఢ నమ్మకాలు లేకపోతే కొంత అంటే బ్లైండ్గా నమ్మేస్తూ ఉంటాము. సర్జరీస్ విషయంలో కూడా ఇప్పుడు ఇవి పెరిగిపోతున్నాయి. టాప్ టు బాటమ్ మీరు ఎలాంటి సర్జరీస్ చేయించుకోవాలి అనుకున్నా కానీ, either it is small and చాలా సివియర్ కేసెస్, సీరియస్ కేసెస్ అయినా కానీ, మిత్స్ ఎవరో ఎక్కడో ఒక చోట సర్జరీ బాగా చేస్తున్నారు అంటే పొలోమని అందరు అక్కడికి వెళ్ళిపోవడము, వాళ్ళు సర్టిఫైడ్ డాక్టరా కాదా, వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే సక్సెస్ రేట్ ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచించకుండా వెళ్తూ ఉంటారు. సో సర్జరీస్ విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఒక జెన్యూన్ surgeon ని మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దీని చుట్టూ ఉన్న మూఢ నమ్మకాలు మనకి మైత్స్ని కూడా మొత్తం క్లియర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. I'm so good. How you?
బాగున్నాను sir, thank you.
Yeah.
So మీరు నిజంగా అవేర్నెస్ కల్పిస్తేనే వీళ్ళలో ఉన్న ఈ మైత్స్ అన్ని కూడా పోతూ ఉంటాయి.
Yeah.
చాలా మందికి ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది, ఇక్కడ సర్జరీస్ చేస్తారని ఒక పోస్ట్ వస్తుంది గూగుల్లో కానివ్వండి, ఎనీ ప్లాట్ఫామ్స్లో. బ్లైండ్గా దాన్ని నమ్మేసి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, అది జెన్యునా కాదా అని చెప్పి. సో మీరు ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు ఈ సర్జరీస్ విషయంలో? ఎంతమంది మోసపోతున్నారు? మీరు ఇచ్చే గైడ్ లైన్స్ ఏంటి వాళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన బేసిక్ కొన్ని విషయాలు. సర్జరీ అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం పాటించాల్సి వస్తుంది. సర్జరీ అనేది ఒక్కసారి మనం సర్జరీ పర్ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ రీడూ సర్జరీ, మళ్ళీ ఇంకొకసారి సర్జరీ చేయాలి అంటే it is not a joke, simple కాదు. చాలా వరకు ఊర్లలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పక్కింటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేదా న్యూస్ పేపర్లో ఏదో ఒక treatment రావచ్చు. ఏంటంటే మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ చేసేసే, అంటే ఆథరైజ్డా అన్ఆథరైజ్డా పట్టించుకోరండి. ఒకసారి వెళ్ళిపోయి ఆ ట్రీట్మెంట్స్ చేయించేసుకుంటే కంప్లీట్గా మాయమైపోతాయి, అన్నీ అసలు ఇన్స్టెంట్గా పోతాయి. అది ఆపరేషన్ లేకుండా కూడా they will promote that ఒక సర్జరీ అని. సర్జరీ అనే వర్డ్ ఏంటండి, ఏదో ఒక విధంగా బ్లేడో స్కాల్పెలో మన బాడీ మీద పెట్టి దాని విధంగా వచ్చే అవుట్కమ్స్ని మనం సర్జరీ పర్ఫార్మెన్స్ అయిపోయిందని చెప్తాం. సర్జరీ అనేది ఉండదండి. అది వెళ్ళిన తర్వాత ఏదో కొంచెం పై పై నుంచి పైన పై నుంచి ఆయింట్మెంట్లు పుయ్యడము, కొంచెం మసాజులు లాంటివి ఏదో చేయడము, దానికి ఏదో ఒక సర్టైన్ ఇంజెక్షన్స్ ఇవ్వడము, ఏ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాము అనేది కూడా చెప్పకపోవడము, ఇలాంటివి ఇవ్వడం వల్ల కొద్దిగా పెయిన్, డిస్కంఫర్ట్ తగ్గే సిచ్యువేషన్స్ ఎన్నో ఉంటాయి, కానీ కంప్లీట్ గా అది పోతుంది అనేది ఉండదు.
అది లాంగ్ రన్ లో కూడా వాళ్ళకి సమ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటాయి వాటి వల్ల.
రూట్ కాజ్ ఆఫ్ the problem ని డీల్ చేయకుండా ఏదైనా సూపర్ఫిషియల్ గా చేసింది అది టెంపరరీ మాత్రమే. ఎప్పుడైతే మనం ఒక రూట్ కాజ్ ని హ్యాండిల్ చేశామో, there wear అప్పటి నుంచి పేషెంట్ బాగవుతాడని అది కన్ఫర్మేటరీగా మేము చదువుకున్న చదువులు కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు. ఈ మధ్య కాలంలో doctor ఒక surgeon గా కావాలి అంటే ఎన్ని సంవత్సరాల చదువు, కృషి, ఎన్నో ఇవన్నీ ఒగిదొగులు చేసుకొని వచ్చి 100% జెన్యున్గా చేద్దామని కూర్చున్నప్పుడు మా దగ్గరకు వచ్చిన చాలా వరకు పేషెంట్స్, ఉదాహరణకి ఒక simple bottom case surgeries, haemorrhoids అనేది తీసుకుందాం.
టైం పడుతుంది.
అది అనుకుంటాకి మాట్లాడుకుంటాకి ఒక పైల్స్, హెమరాయిడ్స్ చిన్న సమస్య. కానీ అది ఖచ్చితమైన సొల్యూషన్ రాకపోయినప్పుడు, ఇవ్వకుండా పైన పైన చేసినప్పుడు ఆ నిమిషానికి బాగుండి ఓ చాలా బాగా అయిపోయింది అనే భ్రమలో చాలా మంది ఉంటారు. చాలా మంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము చాలా అడ్వాన్స్డ్ ఇప్పుడున్న మోడర్నైజ్డ్ సర్జరీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. కానీ పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి మా ఊరు పక్కనండి ఇలా ఒక ఊరుంది, దాంట్లోకి వెళ్ళిన తర్వాత గోళీలు ఇస్తారు, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత పైన పైన క్రీములు లాంటివి ఇస్తారు, దానివల్ల మా ఊర్లో XYZ లింగయ్యకో మల్లయ్యకో తగ్గిందండి, మాకు ముందే మంచిగా తిరుగుతున్నాడు అని అనుకుంటుంటారు.
తగ్గిపోతాయి చాలా మందికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సర్జరీలు పక్కనోళ్ళతోని ఎక్కువ షేర్ చేసుకోరు. వాడికి ఎంత బాధ ఉన్నా లోపల లోపలే పెట్టేసుకొని నేను బాగున్నాను అని చెప్పడానికి, ఎందుకంటే నేను బాగాలేదు అని చెప్పాను అనుకోండి, అషేమ్డ్ గా ఫీల్ అయిపోతుంటారు పక్కనోళ్ళు.
అది షేమ్ గా ఫీల్ అవుతుంది.
తలుపులు మూసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో పెళ్ళి వెళ్ళిన తర్వాత తనకు తన భార్యకి మాత్రమే అర్థమయ్యే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
ప్రాబ్లమ్ అనేది తెలుస్తుంది.
వేర్ ఇదే నేను ఫోకస్ చేసి ప్రతి ఒక్కరికి చెప్దాం అనుకున్న థింగ్, పైన పైన చేసేవి ఏవైనా టెంపరరీగానే మనకి రిలీఫ్ ని కలిగిస్తాయి. Root cause of the problem ఏంటి? ఈ విషయానికే వస్తే రూట్ కాజ్ ప్రాబ్లం ఏంటి? రక్తస్రావంలో జరిగే మార్పుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటాయి. వాటిని యాడ్ చేయకుండా పైన పైన పెట్టేటప్పటికి చాలా ఇబ్బందులు గురి అవుతారు. సో ఈ సూపర్ఫిషియల్ థింగ్స్కి చాలా మంది తెలియకుండానే డిపెండ్ అయిపోవడం, అదే treatment అని వదులుకోవడం. అది ఇనిషియల్ స్టేజెస్లో ఉంటే చాలా చిన్న సర్జరీ అండి. అది బాగా ముదిరిపోయి పెద్దగా అయిపోయిన తర్వాత అది మళ్ళీ కాంప్లికేటెడ్. సింగిల్ మార్నింగ్ అడ్మిషన్ అయ్యి ఈవినింగ్ కల్లా జెన్యున్ treatment చేయించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ వీళ్ళు చాలా రోజులు వాళ్ళల్లో పెట్టుకొని గ్రేడ్లో ఇనిషియల్ గ్రేడ్స్ ఉన్నవి కాస్త పెరిగిపోయి ఫోర్త్ గ్రేడ్ అలా వెళ్ళిపోయిన తర్వాత మన దగ్గరకు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా అయ్యేది కూడా వాళ్ళకి పెయిన్ఫుల్గా ఇవన్నీ ఉంటాయి.
ఉన్నప్పుడు కాంప్లికేట్ అవుతుంది.
ఎలాంటి వాటినైనా మేము హ్యాండిల్ చేయగలం, చేయలేమని కాదు. మా బాధ వచ్చి సింపుల్గా అయిపోయేది ఎందుకు కాంప్లికేటెడ్ చేస్తున్నారు?
ఇంత కాంప్లికేట్ చేయడం.
ఓకే, సింపుల్గా అయిపోయిందంటే ఫ్రీగా అవుతుందంటే వెల్ అండ్ గుడ్, ఓకే అనుకోవచ్చు. అక్కడ ఫ్రీ కాదండి. ఏదైతే జెన్యూన్ treatment కన్నా it is going to cost more.
లాట్స్ ఆఫ్ మనీ ఎక్కువ పే చేస్తూ ఉంటారు. అవును.
వాళ్ళు 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న టాబ్లెట్లు, ఈ మధ్య ప్రతి ఒక్కరిని టీవీ ఆన్ చేస్తే ప్రతి ఒక్కరు అన్నిటికీ అన్నిటికీ సొల్యూషన్స్ చెప్పేస్తున్నారు.
చెప్తున్నారు.
కొందరైతే ఫోన్లోనే treatment చేసేస్తున్నారు.
అవును.
ఇది ఎప్పుడైనా మీరు మీ పాస్ట్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా జెన్యున్గా ఇన్నారా ఎవరైనా doctor treatment ఫోన్లో చేసేసాడు, పేషెంట్లు నయమైపోయింది అని మీరు ఎప్పుడైనా విన్నారా?
రేర్గా వింటూ ఉంటాం. ఇంతకు ముందు కాదు, ఇప్పుడు జరుగుతుంది.
అది కోవిడ్ తర్వాత బహుశా మీరు ఎక్కువ వినొచ్చు.
అవును.
అంతకు ముందు అసలు treatment అనేవి ఫోన్లో చిన్న చిన్నవి మన ఇంటి పక్కన వాళ్ళకి ఫోన్ చేసి జ్వరాలు ఇవన్నీ.
అంటే ఏదైనా చిన్న చిన్నవి లైక్ జ్వరం కానీ లేకపోతే ఎలా
ఈ మధ్య కాలంలో మెడిసిన్ అది ఇవేం లేవు.
సర్జరీ విషయంలో
సర్జరీలు కూడా ఆన్లైన్లో ఫోన్లు మాట్లాడేయడం, మీకు తక్కువలో చేసేస్తామనగానే ఆ ట్రాప్లో పడిపోవడం, ఆన్లైన్లో కొంచెం అడ్వాన్స్లు పే చేసేయడం, ఆన్లైన్లో చేసేటప్పటికి వాళ్ళు బ్లాక్ అయిపోద్ది, వాళ్ళు చెప్పిన దగ్గరికి వెళ్ళిపోవడం, ఏం జరుగుతుందో అనేది కూడా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయకుండా, ఎవరు చేస్తున్నారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళ మనసులో ఎప్పుడు ఒక లూప్లో క్రియేట్ చేస్తారు దట్ తక్కువలో చేసేస్తామనే విషయంలో.
పే చేసేయడం, అవును.
కానీ అది తక్కువ జరగదు, ప్రాబ్లం రిజాల్వ్ కాదు మెయిన్ ఉద్దేశం వాళ్ళు వెళ్ళిన దానికి.
ఓకే.
అండ్ ఈ ట్రీట్మెంట్స్ ఎవర్ లాస్టింగ్గా జరుగుతుంటాయి. అలాంటి వాటి కోసం మీరు ప్రతి ఒక్కరు కానీ జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సమస్య ఏంటనేది క్లియర్ కట్గా క్రిస్టల్ క్లారిటీగా చెప్పే ఒక జెన్యూన్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే. ఓకే.
ఆ జెన్యూన్ పర్సన్ కూడా రాగానే సర్జరీ సర్జరీ అని కాకుండా వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యే విధంగా మనం వాళ్ళకి అర్థం చేయగలిగితే అది ఎందుకు వచ్చింది, అసలు మీకెందుకు వచ్చింది, అది వచ్చిన సమస్య ఎంత పెద్దది, ఎంత చిన్నది, దీన్ని ఏ విధంగా చేస్తే పర్మనెంట్గా సాల్వ్ అవుతుంది అనేది నాలెడ్జ్ మా దగ్గర ఉండడం వల్ల మేము దాన్ని 100% దాన్ని మేము చెప్పింది ఇంప్లిమెంట్ చేయగలం.
వై ఎందుకు అనేది.
కాబట్టి మేము కాన్ఫిడెంట్గా చెప్పి ఆ ప్రాబ్లమ్ని మినిమల్ ఇన్వేజివ్గా ఈ మధ్య కాలంలో కూడా trending of surgeries, advanced surgery simplified మేనర్లో వచ్చేసాయి.
ఓకే. ఓకే.
అండ్ ప్రతి ఒక్కటి కూడా మీరు అనుకున్నట్టుగా ఏదన్నా మంచి treatment చేయించుకుంటే కాస్ట్ ఎక్కువైపోతుంది అనే మిత్స్ నుంచి బయటకు రావాలి. ఈ మధ్యకాలంలో కరెక్ట్గా మనం జెన్యూన్ ప్లేస్కి వెళ్తే మీ సగ్గ సమస్యని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే అది కూడా మనం అందుబాటు రీజన్లోనే ఉంటుంది. మీరు 10 చోట్ల 10 రూపాయలు పే చేయడం కన్నా ఒక చోట వచ్చి ఒక 50 రూపాయలు పే చేసుకొని మీ ప్రాబ్లం నుంచి బయటకు వెళ్ళిపోవడం, ఒక జెన్యూన్ రకమైన treatment ని తీసుకోవడం.
యెస్. యెస్. చాలా మంది కామన్ పీపుల్ కొంచెం డీవియేట్ అయ్యేది, ట్రాప్‌లో పడేది కూడా అక్కడే. కాస్ట్ కటింగ్ చూసుకుంటారు. అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, ఇక్కడ తక్కువ చేస్తున్నారు కదా, లేకపోతే అందరు ఇక్కడే చేయించుకుంటున్నారు కదా, అలా అని చెప్పి కూడా ట్రాప్ అవుతూ ఉంటారు చాలా మంది.
యా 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 ఇలాంటివి చాలా వరకు అండి. ఇప్పుడు పేషెంట్లు ఈ మధ్య కాలంలో సాఫ్ట్వేర్ వాళ్ళనే తీసుకుందాం, హైదరాబాద్లో ఉంటున్నాం కదా. ఈ హైదరాబాద్లో సగం వరకు ఇన్సూరెన్సెస్ అనేవి చేయించుకుంటూ ఉంటారు. ఇన్సూరెన్సెస్కి చాలా వరకు, I don't want to take out their insurance కంపెనీస్కి వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు, మేము సర్జరీస్ ఇవన్నీ చేస్తామని. వీళ్ళు కూడా కొన్ని కొన్ని వాళ్ళతో అసోసియేట్ అయ్యి to do వాళ్ళకున్న బెనిఫిట్స్ ఏంటో నాకు తెలియదు, కానీ దీనివల్ల కూడా మిస్గైడెన్స్ అనేవి చాలా చోట్ల నుంచి జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
ఉదాహరణకి సాఫ్ట్వేర్ పర్సనే తీసుకుందాం అనుకోండి, వాళ్ళ ఇన్సూరెన్స్ లేకపోయినా ఈ థర్డ్ పార్టీ పీపుల్ ఎక్కడో కూర్చొని వాళ్ళకి ఒక మాట చెప్తారు, సార్ మీరు ఈఎంఐ బేసిస్లో చేసుకోవచ్చు. ఈఎంఐ బేసిస్లో చేసుకోవచ్చు అంటే మీకు 40-50 థౌసండ్ సర్జరీ అనుకోండి, 2,000 3,000 per month కట్టుకునేటప్పటికి ఒకేసారి ఆ వాల్యూ తక్కువగా అనిపిస్తుంది, తక్కువ అనిపిస్తుంటుంది.
చాలా తక్కువ అనిపిస్తుంది.
అనేటప్పటికీ వెరీ గుడ్ అని అనుకుంటారు.
ఇదేదో బాగుంది.
దాంట్లో ఒక 10% పే చేసేసుకొని వాళ్ళు జెన్యున్గా వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంటారు. ఎప్పుడైతే వాళ్ళు జెన్యున్ కాకుండా అన్ఆథరైజ్డ్ పీపుల్ దగ్గరికి ఇదే కాన్సెప్ట్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పేమెంట్ తెలిసి అయిపోయిన తర్వాత వారు ఎక్కడికి వెళ్ళరనే దాంట్లోకి వాళ్ళు వచ్చేసి ఏది పడితే అలా చేయడం, దానికి ఆథరైజ్డ్ కాకపోవడం అనేవి ఈ మధ్య కాలంలో జరుగుతున్నది.
కాన్ఫిడెన్స్లోకి వచ్చాక ఓకే.
ఎప్పుడైనా ఎవరైనా ఇలాంటి వాటి నుంచి బయటకు రావాలంటే ఎవరు తన మీద సర్జరీ చేస్తున్నారో ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయనతో ఫేస్ టు ఫేస్ కూర్చొని ప్రాబ్లమ్ని తెలుసుకోవడం, 100కి 100 ప్రశ్నలు అడిగే ఆ హక్కు పేషెంట్ కన్సల్టేషన్ పే చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉంటుంది.
మాట్లాడడం, ఉంది.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత కూడా మా పైన ఉంటుంది.
ఓకే.
ఇచ్చే ఇన్ఫర్మేషన్ మేము జెన్యున్గా ఇస్తాం, వాళ్ళు తీసుకునే విధానం ప్రాపర్గా తీసుకొని, అప్పుడు కూడా మళ్ళీ వెళ్ళిపోయి గూగుల్లో కన్ఫ్యూజ్ అయిపోయి ఇవన్నీ కన్ఫ్యూజ్ అయిపోయి లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ చాలా ట్రిగర్ అవుతున్నాయండి. అండ్ జెన్యునైజ్డ్ ట్రీట్మెంట్స్ని కూడా ప్రొవైడ్ చేయడం ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
అలాంటి రెస్పాన్సిబిలిటీని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. అలాంటి వాటి కోసమే ముందుకెళ్ళి మనం తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి I think మనం ఫ్యూచర్లో బయటకు రావచ్చు.
ఓకే.
ఇప్పుడు వస్తున్న మోస్ట్ మోడర్నైజ్డ్ డెవలప్మెంట్ ఏఐస్ అని చాలా వస్తున్నాయి కదా. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు గూగుల్లో టప్ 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 అని కొట్టేస్తే ఇవి చేసేయడము, స్పాన్సర్షిప్లో కొందరు డబ్బులు పంపించడము, ఆ పర్సన్ అసలు అక్కడ ఉంటాడా, ఆ పర్సన్ అసలు చేయగలడా అనేది ఏం లేదండి.
చేసేయడం, ఒక సొల్యూషన్ కంపేర్ చేసుకోవడం.
They are వాళ్ళకి తెలుసు వీళ్ళని ఎలా చేయగలము అనే దాని మీద జరుగుతూ ఉన్నాయి. సో అలాంటిని వాటిని మీరు ముందే పసిగట్టి ఇలాంటి వాటి నుంచి మనం తొందరగా బయటకు రాగలిగితే, జెన్యూనిటీ ట్రీట్మెంట్స్ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే ప్రతి ఒక్కరిని మనం ఈ ప్రాబ్లంలో నుంచి బయటకు తీసుకురాగలం.
ఓకే. Okay. And what is surgeon for you? మీరు ఎలా పీపుల్కి అవేర్నెస్ అనేది ఎలా కల్పిస్తున్నారు? ఇప్పుడు నార్మల్గా ఒక మోసం జరిగిన తర్వాత అయ్యో మనం మోసపోయాం అనుకోవడమే తప్ప ముందుగా దాన్ని ఎట్లా ఓకే ఇది జెన్యున్ ఇది కాదు అని చెప్పి ఆ చూసింగ్ అనేది ఎలా అవుతుంది?
మేడం, నేను కొన్ని సంవత్సరాల ముందు ఒక కార్పొరేట్ నుంచి బయటకు వచ్చి ప్రతి ఒక్క జెన్యూన్గా ఒక ప్రతి పేషెంట్కి అన్ని రకాల ఫార్మాట్స్లో పేదవారు ఉంటారు, మధ్యస్థంగా ఉండే వాళ్ళు ఉంటారు, రిచ్ పేషెంట్స్ ఉంటారు. ప్రతి ఒక్కరికి వాళ్ళకి అనుకూలంగా ప్రతి ఒక్క పేషెంట్కి పర్సనలైజ్ సర్జికల్ కేర్ ఇవ్వాలి అనే దృక్పథంతో హెడ్ నుంచి టో వరకు బేసిక్ సింపుల్ ప్రొసీజర్ నుంచి మోస్ట్ కాంప్లికేటెడ్ వరకు, from basically example hair transplant నుంచి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ వరకు ప్రతి ఒక్క వాటిని మా ప్యానల్ ఆఫ్ డాక్టర్స్, నేను చేసే సర్జరీసే కాకుండా మిగతా డాక్టర్స్తో కలిసి పర్సనలైజ్ సర్జికల్ కేర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఏ పేషెంట్ అయినా జెన్యున్గా మా దగ్గరికి వచ్చి వాళ్ళకి ఎటువంటి సమస్య అయినా చెప్పినప్పుడు వాళ్ళని మేము కూర్చొని ప్యానలైజ్డ్గా డిస్కస్ చేసి what is authenticity to be done అనేది, అంటే ఏది చేస్తే ఈయన బ్రహ్మాండంగా బెటర్గా బయటకు వస్తారు అనేది మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మా నోటి నుంచి మేము సర్జరీ చేస్తాము అని కమిట్మెంట్ ఇస్తే టిల్ ఆయన 100% బెటర్గా, more than better than before లాగా వచ్చేంత వరకు జెన్యూనిటిక్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ కూడా, సర్జరీతో పాటు పోస్ట్ ఆపరేటివ్ కేర్ చాలా ఇంపార్టెంట్. వాటితో ఇచ్చి మేము ఖచ్చితమైన కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా, చాలా మందికి ఈ టైంలోనే చేయించుకోవాలి, మాకు ఫిమేల్సే కావాలి, ఇలాంటివనే రిక్వైర్మెంట్స్ పెరిగాయి. అలాంటి వారికి కూడా వాళ్ళకి తగ్గట్టుగా, అలా కాదండి అని చెప్పకుండా వాళ్ళకి కావాల్సిన విధంగానే ఇచ్చే ఒక బెస్ట్ ఆన్ బెస్ట్ ప్లాట్ఫామ్ని మేము surgeon ఫర్ you ద్వారా ప్రతి ఒక్క పేషెంట్కిను మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. మా దగ్గర జెన్యూనిటీలో ఆర్ మేము యాక్సెప్ట్ చేసే ప్రొసీజర్స్, మేము పర్ఫామ్ చేసిన సర్జరీస్లో మమ్మల్ని తిరిగి మాకు రివర్స్గా ఎటువంటిది రాకుండా జెన్యూనిటిక్ ట్రీట్మెంట్లో 100 ఆఫ్ 100% స్ట్రైక్ రేట్తో నీట్గా డెడికేటెడ్ సర్వీస్ మేము మా surgeon ఫర్ you ద్వారా చేయడం వల్ల we are still in a very good stage of handling. ప్రతి ఒక్క పేషెంట్ని హ్యాండిల్ చేస్తూ ఒక మంచి పొజిషన్లో ఈ రోజుకి ఉండడం జరిగింది. అలానే మాది మిగతా ఆర్గనైజేషన్స్ నుంచి డిఫరెన్సియేషన్ ఈ విధంగానే మాది డిఫరెన్స్ అన్నమాట మిగతా వాటిలో.
ఓకే, సో ఫస్ట్ డయాగ్నోస్ చేసిన దగ్గర నుంచి treatment, అలాగే సర్జరీ, తర్వాత హీల్ అయ్యే ప్రాసెస్, అంటే ఇంక వాళ్ళు కంప్లీట్గా క్యూర్ అయ్యే ఒక మొత్తం ప్రొసీజర్ అంతా కూడా you will take care.
అయ్యేంత వరకు. We will take care. అది ఎటువంటి ప్రాబ్లం అయినా, అది ఎలాంటి సింపుల్
కొన్ని కాంప్లికేషన్స్ ఆఫ్టర్ సర్జరీ
వూండ్స్ కావచ్చు, చాలా డిలే అవుతున్న వూండ్స్ ప్రతిసారి ఎక్కువ. అండ్ మా దాంట్లో ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే affordability. Genuine treatment affordable రేట్స్లో ఇవ్వడం మా టార్గెట్. ఎందుకు ఈ థాట్ అంటే, కోవిడ్ వచ్చింది, అన్ని hospitals లో చాలా ఇలా రాకెట్ లాగా కాస్ట్లు పెరిగాయి. కోవిడ్ తగ్గింది, కాస్ట్లు తగ్గాలి కదా, అక్కడే ఉన్నాయి కదా.
అలానే ఉన్నాయి.
ప్రతి ఒక్కరికి ప్రతి చిన్నదానికి పాకెట్లని ఖాళీ చేయడం అంటే ఎంత ప్రాబ్లం. అలాంటి వాటి కోసం సింప్లిఫైడ్ వేలో వాళ్ళకు చాలా వరకు hospitals వెళ్ళంగానే మొత్తం ఇన్సూరెన్స్లు ఎంత ఉన్నాయి అది స్వైప్ ఆఫ్ అయిపోయాయి. అలాంటివి కాకుండా వాటికి ఎంత అవసరం అవుతుందో అంతకే చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఇన్సూరెన్స్ ఒకళ్ళకే కాదు కదా, నలుగురికి ఉంటుంది ఫ్యామిలీలో. ఒకళ్ళ మీదే అన్ని ఖర్చు అయిపోతే మిగతా వాళ్ళకి రెస్ట్ ఆఫ్ సంవత్సరానికి మళ్ళీ ఎలా అండి? అలాంటి వాటి కోసం గుడ్ డిటర్మినేషన్లో మేము చేస్తున్న cause to help every patient genuinely for a good way of treatment ఇవ్వడమే.
So surgeon for you అనేది హైదరాబాద్ బేస్డా, ఇంకా ఇంకెక్కడ లొకేషన్స్ లో ఉన్నాయా?
ఇప్పుడైతే హైదరాబాద్లో we have started with one branch. మేము ఇప్పుడు 5 బ్రాంచెస్గా ఎక్స్పాండ్ చేసాము.
ఓకే.
ఈ 5 బ్రాంచెస్ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో చేయగలిగాం. మా 5 బ్రాంచ్లకి ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు హైదరాబాద్లో మేము నీట్గా అన్ని ఇక్కడ బ్రాంచెస్ వల్ల గొప్ప కాదండి, అన్ని చోట్ల ఒక జెన్యూన్ గుడ్ డాక్టర్స్ని ప్లేస్ చేసి చేయడం ఒక థింగ్.
ఓకే.
ఇలాంటి అన్ని సర్జరీ సెంటర్స్లో నుంచి ఈ సర్జరీ అనేది మీ ప్రశ్న అయితే surgeon ఫర్ you అనేది దానికి జెన్యూన్ సమాధానంగా మేము ఆ Surgeon for యూని తీసుకొచ్చాం.
Okay. Okay.
దీన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలని కూడా మా ఆలోచన.
ఓకే. అండ్ మా వైపు నుంచి కూడా చాలా అప్రిసియేషన్ అండ్ ఆ బ్లైండ్గా నమ్మేదానికి, మోసపోయేదానికి ఇదంతా కూడా మీ ద్వారా ఒక సొల్యూషన్ దొరకాలని అయితే మేము కూడా హోప్ఫుల్, మేము కూడా ఆశిస్తున్నాము.
Yeah, thank you, thank you.
Thank you so much అండి.
ఖచ్చితంగా thank you so much మీరు నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు. And one point before leaving ప్రతి ఒక్కరికి చెప్పాలని ఏం చెప్తున్నానంటే, ట్రీట్మెంట్స్ అనేవి చాలా తెలివిగా తీసుకోవాల్సిన డెసిషన్స్.
ఎస్.
ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా పక్కన వాళ్ళు చెప్పారు ఇలా అనేది కాదు. మీరు ఆ చేయించుకునే సర్జన్ని కలవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీకు కాన్ఫిడెన్స్ వచ్చిందా అనేది చూడడం, అండ్ దాన్ని మళ్ళీ ఊర్లోకి వెళ్ళిపోయి చిన్ని చిన్ని డాక్టర్స్తో మాట్లాడేసి ఎవరితోనైనా ఆర్ఎంపీస్ కావచ్చు, వాళ్ళది కావచ్చు, వాళ్ళతో డిస్కస్ చేసేసి వాళ్ళ స్వలాభాల కోసం మళ్ళీ దాన్ని అటు ఇటు మార్చేసి ఇక్కడ కాకుండా అటు వెళ్ళి అటు నుంచి ఇటు వెళ్ళి, don't complicate.
ఎస్. ఎస్.
మీరు డైరెక్ట్గా వస్తేనే చాలా తక్కువలో అవుతుంది. ఎప్పుడైతే పక్కన వాళ్ళని తీసుకొచ్చి treatment చేయించుకుందాం అని అనుకుంటే అక్కడే చాలామంది మోసపోతున్నారు.
మేబీ సమ్ ఏదో జరుగుతూ ఉంటుంది అక్కడ, సంథింగ్ ఫిషీ లాగా.
సో ఫిషీ లాగా దాని గురించి మనం మాట్లాడుకుంటే అది ever ending topic.
చాలా పెద్ద Topic.
So genuine treatments, genuine doctors, genuine surgeons, వీటిని ఐడెంటిఫై చేసి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లమ్కి పర్మనెంట్ సొల్యూషన్ అడ్వాన్స్డ్ వేలో దొరకడం, కంప్లీట్ వేలో మీరు బెటర్ అయిపోవడం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
okay.
సో అందరికీ don't fall for a trap.
ఓకే.
Life అనేది చాలా precious, don't play with that. అది రాంగ్ ప్రొపగండా పాస్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాం. ఫ్యూచర్లో అవేర్నెస్ పెరుగుతుంది, చాలా బాడీస్ స్టార్ట్ అయ్యాయి.
ఇప్పటికే కొంచెం కాస్త అవేర్నెస్ ఉంది, but ఇంకా అవును.
Yes, we are all working hard. ఎందుకంటే అండి, ట్రీట్మెంట్స్ మనం ఈ మధ్యకాలంలో చూసుకుంటుంటే అన్ఆథరైజింగ్ అంటే అసలు వాళ్ళకి పర్మిషన్స్ లేకుండా, వాళ్ళకి ఆథరైజేషనే లేకుండా ధనా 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 చేసేసుకోవడం, అన్స్టెరైల్డ్ ప్లేసెస్లో చేసేసుకోవడం, చిన్న ఎన్నో చూస్తున్నాం.
చాలా ఎక్కువ. Yes.
వాటిని బైపాస్ చేసుకుంటాకి ఇవన్నీ చేసుకోవాలి.
Okay. Okay. Thank you అండి.
Thank you అండి, thank you so much అండి. Thank you. Me doctor Bala Ganesh. Yeah.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.